ఇంట్లో పావురాల్ని పెంచుకునే వారికి చాలా విషయాలు తెలియదు పావురాల్ని ఇంట్లో పెంచుకోవచ్చా లేదా అలా చేస్తే శుభమా లేక అశుభము చాలా మందికి తెలియదు అయితే ఆ సందేహాన్ని తొలగించుకునేందుకు ఈ స్టోరీ తెలుసుకుందా పావురాలను ఎవ్వరూ చూడలేదు చాలా మంది పావురాలను పెంచుకుంటారు కానీ కొన్నిసార్లు పావురాలు చాలా తరచుగా ఇంటికి వస్తాయి కాబట్టి ఇది చెడ్డదా అది మంచిదేనా దీని గురించి గ్రంథాలు ఏం చెబుతున్నాయి మన ఇళ్లకు పావురాలు వస్తే ఎన్నో రోగాలు వస్తాయని ఆరోగ్య నిపుణులు అంటున్నారు కానీ వాస్తు శాస్త్రం ప్రకారం పావురం ఇంటికి రావడం ఆనందం మరియు శ్రేయస్సు యొక్క చిహ్నం శాస్త్రాల ప్రకారం పావురం ఇంటికి రావడం శుభప్రదం ఇంట్లోకి పావురం వస్తే శుభం అని కొందరు నమ్మకం మరికొందరు ఇంట్లో ఏ భాగంలో గూడు కట్టుకుంటే అది అశుభ సూచకమని అని నమ్ముతారు పావురం ఇంటి చుట్టూ తిరుగుతూ సానుకూల శక్తిని సృష్టిస్తుంది ఇది కుటుంబంలో సంతోషకరమైన వాతావరణాన్ని తెస్తుంది వాస్తు గ్రంథాల ప్రకారం పావురం ఇంటి నుండి పేదరికాన్ని తొలగిస్తుంది ఎందుకంటే ఈ పక్షిని దేవదూత అంటారు ఇంట్లో పావురాలను ఉంచడం శుభప్రదంగా భావిస్తారు అప్పుల బాధ నుంచి బయటపడేందుకు ఇంట్లోని వివిధ మూలల్లో పావురాలను ఉంచడం మంచిది గదిలో దక్షిణ మూలలో వంటగది ఉత్తర మూలలో పడక గది తూర్పు మూలలో ఉంచిన పావురాలు సంపదలు తెస్తాయి కానీ పావురాల ఉనికి బయట వారికి తెలియకూడదు తెలిస్తే హాని చేయవచ్చు పావురాలకు పైకప్పు మీద నుండి ఆహారం ఇవ్వకూడదు బదులుగా ఇంటి పెరట్లో ఇవ్వాలి ఇది రాహుగ్రహ దోషాన్ని తొలగిస్తుంది పావురం ఇంట్లో గుడ్లు పెట్టడం కొన్ని శుభవార్తలకు సంకేతం కానీ పావురం ఇంట్లో ఏదో ఒక మూలన గూడు కట్టడం ప్రారంభిస్తే అది అశుభం ఇది మీ ఇంటికి పేదరికాన్ని తెస్తుందని అర్థం మీరు ఆర్థిక సంక్షోభాన్ని కూడా ఎదుర్కోవచ్చు వాస్తు శాస్త్రం ప్రకారం ఇంట్లో పావురం గూడు ఉండడం అశుభం ఇంటి బాల్కనీలో లేదా టెర్రస్లో గూడు కట్టుకుంటే దానితో పావురం దురదృష్టాన్ని తెచ్చిపెట్టి అర్థం పావురాల వల్ల కూడా అనేక వ్యాధులు వ్యాపిస్తాయని ఆరోగ్య నిపుణులు అంటున్నారు పావురాల రెట్టెలలో ఉండే బాక్టీరియా మరియు ఇతర మూలకాల వల్ల దుర్వాసన వస్తుంది అది పీల్చినట్లయితే దీనివల్ల ఊపిరితిత్తుల వాపు వస్తుందని హెచ్చరిస్తున్నారు పక్షుల రెట్టలు ఈకల ద్వారా వ్యాపించే ఈ వ్యాధి ఊపిరితిత్తులను పూర్తిగా దెబ్బతీస్తుంది పావురం సంబంధిత హైపర్ సెన్సిటివిటీ న్యూమోనైటిస్ పెరుగుతుంది ఇందువల్ల మరియు ముందుగా ఉన్న ఊపిరితిత్తుల సమస్యలు ఉన్న వ్యక్తులు వ్యాధిని అభివృద్ధి చేసే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది అరవై నుంచి అరవై ఐదు మంది ప్రాణాలు కోల్పోయే అవకాశం ఉందని చెబుతున్నారు శ్వాసకోశ అలర్జీల నుంచి తీవ్రమైన ఇన్ఫెక్షన్ల వరకు పావురాలు వివిధ రకాల ఊపిరితిత్తుల వ్యాధులకు కారణమవుతాయి న్యూమోనియా పిటకోసిస్ దారితీస్తుంది ఇది బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ కి దారి ఇది చికిత్స చేయకుండా వదిలేస్తే పదిహేను శాతం మందిని చెప్పవచ్చు